ONPASSIVE family members అందరికీ మరియు అఫిలియేటర్స్ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరియు మన యొక్క CEO ash ముఫారే గారికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకు అనంటే మనకు ఇంత మంచి గొప్ప ప్లాట్ఫామ్ అందించిండు అంటే ఆయన మామూలు వ్యక్తి కాదు. కాబట్టి మన అందరి తరఫున మన CEO ash ముఫారే గారికి హృదయపూర్వక నమస్కారాలు. My name is Puli Narahari. My channel name is Puli Narahari. Friends, నిజంగా 7/10/2024 ఆ రోజు మనకు అద్భుతమైన రోజు అని చెప్పొచ్చు. ఎందుకు అనంటే ఆ యొక్క రోజు మనందరికీ పండగ రోజు. మన యొక్క OES అంటే ONPASSIVE ecosystem, నిష్క్రియాత్మక పర్యావరణ వ్యవస్థ మనకు తిరిగి వచ్చింది. కాబట్టి ఎన్నో రకాలుగా ప్రాబ్లమ్స్ చెంది ఎన్నో రకాలుగా ఇది మనకు మన యొక్క OES మళ్ళీ తిరిగి వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరం హ్యాపీగా ఫీల్ అయ్యేటువంటి రోజు. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్కి మరియు ప్రతి ఒక్క అఫిలియేటర్కి శుభాకాంక్షలు. ఎందుకంటే చాలా గొప్ప రోజు మనకు. ఇప్పటి నుండి మనకు ప్రతిదీ అంటే మీరు OESలో లాగిన్ అయ్యి అందులో మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ప్రస్తుతానికి మాత్రం మనకు ప్రతిదీ మనం OES open చేసిన తర్వాత ఫస్ట్ మీ యొక్క ప్రొఫైల్ చూసుకోండి. ఆ తర్వాత మీ యొక్క యూజర్స్ ఎంతమంది అనేది అదొకటి చూసుకోండి, వ్యాలెట్ చూసుకోండి, మీరు ప్రొఫైల్లో మీ నేము అవి ఇవి ఉన్నాయా అనేది చూసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఫౌండర్ అయితే ఫౌండర్ ట్యాబ్ ఉందా, ఫౌండర్ యొక్క సింబల్ ఉందా అనేది చూసుకోండి. కొందరికి కొన్ని కనిపించట్లేదు, అంత మాత్రాన ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకు అనంటే ప్రతి అప్డేట్ మనకు మన OESలో మనకు ప్రతి ఒక్కటి రీడ్ మోర్ అనే దాంట్లో మనకు అన్ని అప్డేట్స్ వస్తుంటాయి. కాబట్టి అది చూసి మీరు ప్రతి ఒక్కరూ తెలుసుకొని చేస్తూ ఉండొచ్చు. ఒకవేళ మరీ మీకు తెలియకపోతే, అర్థం కాకపోతే మీ యొక్క ఎవరైతే మీ బ్లెస్సర్ ఉంటాడో, అంటే మిమ్మల్ని ఎవరైతే ఇంట్రడ్యూస్ చేస్తారో వాళ్ళని అడిగి తెలుసుకొని వాళ్ళ సమక్షంలో చేసుకోండి, ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏ మాత్రం ఇప్పుడు మాత్రం మనము అందులో ఏది ఫిల్ చేయకండి. ప్రతి ఒక్క అప్డేట్ అనేది మనకు మన CEO మనకు ఇస్తూనే ఉంటాడు.
ఇంకా చాలా అప్డేట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మన OESలోకి వెళ్ళి అన్ని అప్డేట్స్ని చూస్తూ ఉండండి. అంతేకాని ఏమాత్రం మీరు అవి ఫిల్ చేయడం కానీ, ఉదాహరణకి మనకు NDA signature అనేది అది అంటే బికమ్ అండ్ అఫిలియేట్ అనేది కూడా సిగ్నేచర్ అంటే ఖాళీగా ఉంది, అది ఏంటి అనేది మనకు అప్డేట్స్ అనేది అన్నీ ముందు ముందు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ అప్డేట్స్ని తీసుకోవడానికి ప్రయత్నించండి. అంతేకాని మనము తెలియకుండా ఇవన్నీ చేయకండి. ఒకటి. నెక్స్ట్ ఏంటంటే మనకు అన్నీ చూస్తూ ఉంటే మనకు ఎప్పుడైతే పేమెంట్ ఆప్షన్ వస్తుందో అప్పుడు ఎవరైతే సబ్స్క్రిప్షన్ చేసుకోలేదో వారందరూ చేసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఇంకా కూడా మీకు డౌట్ అనేది ఉండకూడదు, ఎందుకంటే ఇంత మంచిగా మనకు వచ్చినప్పుడు మనం డౌట్స్ అనేది పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి సబ్స్క్రిప్షన్స్ అనేది మీరు చేసుకోండి, అప్పుడు మీకు పేమెంట్ ఆప్షన్స్ అనేది మీకు అప్పుడు వస్తాయి. కాబట్టి ఇవన్నీ ఎవరైతే సబ్స్క్రిప్షన్ తీసుకోలేదో ఇంతవరకు వారికి మాత్రం అది చూసుకోండి. ఇంకా ఒకటి ఏంటంటే మనకు ఈ సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళకి ఏదైనా కమిషన్స్ కానీ బోనస్ కానీ ఇలా ఏదైతే వస్తుందో తొందరపాటు పడి మీరు విత్డ్రావల్ పెట్టుకోకండి. ఎందుకంటే మనకు ఇంకా ఏమేమి టూల్స్ వస్తాయి, అవన్నీ ఏవేవి సబ్స్క్రైబ్ చేసుకోవాలి అనేది చూసుకొని నిదానంగా అవన్నీ చూసుకోండి. అంతేకాని తొందరపాటు పడి మీరు ఏది చేయకండి. మంచిగా మన వెబ్సైట్ అనేది చాలా ఇదిగా ఉంది, బాగుంటుంది. ఎందుకంటే మనకు గతంలోనే ఒక 360లో మనకు యాష్ గారు చెప్పారు. కాబట్టి ఏమని, మనకు వెబ్సైట్ ఓపెన్ అయినాక ఒక 1 వీక్ దాకా మీకు కొంచెం అడ్జస్ట్మెంట్స్ అవుతుంటాయి, అవన్నీ చూసుకోండి. 1 వీక్ తర్వాత మీకు మంచి ఇది ఉంటుంది అని అయితే అప్పట్లో చెప్పాడు, నేనైతే విన్నాను. కాబట్టి మనకు ఒక 1 వీక్లో ఇదంతా మంచి క్లియర్గా కావచ్చు. ప్రతిదీ మనకు అప్డేట్స్ అనేది వస్తుంటే చూసి తెలుసుకోండి, అంతేకాని తొందరపాటు పడి మాత్రం ఏది మీరు తెలియకుండా చేయకండి. ఇంకొకటి ఏంటంటే మెయిన్గా కొందరికి ఓపెన్ కావట్లేదు, అంటే వాళ్ళ ఐడి మర్చిపోయో వాళ్ళ పాస్వర్డ్ మర్చిపోయో అలాంటివి ఓపెన్ కావట్లేదు ప్రస్తుతానికి. కానీ మీరేం చేయండి అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఏమాత్రం అంటే మనకు ఏది ఈ యొక్క పాస్వర్డ్ గురించి రీసెట్ పాస్వర్డ్ కానీ ఇలాంటివి OTP కానీ ఇలాంటివి చేయకండి ఇప్పుడు ప్రస్తుతానికి.
ఎందుకంటే అప్డేట్స్ అన్నీ వచ్చాక అప్పుడు మీకు ఈజీగా అయిన పద్ధతిలోనే ఉండొచ్చు. ఎందుకంటే చాలామందికి మెయిల్స్ అనేది పోయాయి. అంటే కొందరికి ఇప్పుడు కంపెనీ కూడా కొందరికి తీసేసింది. ఎందుకంటే ఈ వాడకపోయేసరికి మెయిల్స్ అనేవి తీసేసింది. కొందరేమో పొడగొట్టుకున్నారు, కొందరికేమో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలా ఎన్నో రకాలుగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవన్నీ ప్రాబ్లమ్స్కి మనకు సొల్యూషన్ అనేది ముందు ముందు మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ వెయిట్ చేయండి. ఇప్పుడు మీరు రీసెట్ పాస్వర్డ్ లేకపోతే ఓటీపీ ఇలా కొట్టకండి. ఆ ఆప్షన్ ఇస్తాడు మనకు, ముందు ముందు అవన్నీ ఆప్షన్స్ వస్తాయి. అప్పుడు మీరు మీ రీసెట్ పాస్వర్డ్ కొట్టినప్పుడు మీ మెయిల్కి కానీ లేకపోతే మీ యొక్క ఫోన్ నంబర్కి కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అవి వెయిట్ అండ్ సీ. ఎందుకంటే మనకు అప్డేట్స్ అనేది వచ్చినా కొద్దీ అప్పుడు చేయండి, అప్పుడు మీకు ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు చేసి మళ్ళీ ఏదన్నా ఇబ్బంది పడి ఏదన్నా ఐడి మనకు ఇబ్బంది కాగాల అనే ఆలోచనతోటి మాత్రమే చెప్తున్నాం ఫ్రెండ్స్, వేరే విధంగా కాదు. ప్రతి అప్డేట్ మన CEO ash గారు ఇస్తారు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ ఈ యొక్క అప్డేట్స్ని చూస్తూ ఉండండి. ఒకవేళ మీరు ఓపెన్ కాని వాళ్ళు మాత్రం మీ యొక్క ఫ్రెండ్స్ని కానీ మీ యొక్క బ్లెస్సర్ని కానీ వాళ్ళని అడిగి తెలుసుకొని అప్డేట్లో ఉండండి. మీకు గ్రూప్స్ అనేది ఉంటుంటాయి కదా, ఆ గ్రూప్స్లో మీరు అప్డేట్స్లో ఉండండి. అంతేకాని మీరు అప్డేట్ అనేది తీసుకోకపోతే మీకు ఏదీ తెలియదు ఫ్రెండ్స్. అప్డేట్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. అందుగురించే knowledge is the power, power is the money. అంటే ఎప్పుడైతే నాలెడ్జ్ అనేది ఉంటుందో వాళ్ళకు ఆటోమేటిక్గా అంటే జ్ఞానం అనేది ఉంటుంది. అదే పవర్. ఆ పవర్ తోటి ఏదైనా ఇది అవుతుంది. అంటే ఆటోమేటిక్గా మనకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఇందులో మాత్రం సందేహం అనేది లేదు. మనకు మన వెబ్సైట్ ఇక నిజంగా ఎన్నో జన్మల పుణ్యఫలమే అని అనుకోవచ్చు. ఎందుకంటే ఈ 14,27,000 మంది నిజంగా ఇంతమంది ఫౌండర్స్ యొక్క ఇదిని భగవంతుడు అర్థం చేసుకొని భగవంతుని రూపంలో మన యాష్ గారిని ఇచ్చి మనకు మళ్ళా మన వెబ్సైట్ను తిరిగి ఇచ్చిండు అంటే నిజంగా మనము భగవంతునికి మరియు ప్రకృతికి మరియు మన యాష్ ముఫారే గారికి మనం ఎంతో రుణపడి ఉన్నాము. కాబట్టి మనము కృతజ్ఞులుగా ఉండాలి. కృతజ్ఞతాభావం అనేది ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మంచి దారిలో వెళ్తారు, మంచిగా ఉంటారు, మంచి వేలో వెళ్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇవన్నీ విషయాలు తెలుసుకోండి. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైన విషయం, మీరు మీ యొక్క అంటే అప్డేట్స్ వచ్చినా కొద్దీ మనకు ఏవైనా అంటే మనకు ఓ కాయిన్స్ అనేటివి ఇలా వచ్చినప్పుడు ఏదైనా సరే మన వెబ్సైట్ యొక్క స్క్రీన్ షాట్స్ తీసి సోషల్ మీడియాలో పెట్టకండి. ఎందుకంటే అది మనకు ఆల్రెడీ ఇంట్రడక్షన్ ఇవన్నీ మనకు సూచనలు ఆల్రెడీ ఇచ్చారు మన సార్ వాళ్ళు. కాబట్టి ఇవన్నీ గమనించండి. తొందరపాటు పడి పెట్టి ఏదన్నా మీ యొక్క ఐడికి ఇబ్బంది అనేది తెచ్చుకోకండి. ప్రతి ఒక్కరూ మంచి వేలో వెళ్ళండి, మంచిగా ఉండండి. మనము ఇప్పంచేది చాలా ప్రతిరోజు ఒక ఎదుగుదలనే అవుపిస్తుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన OESలో ఉండి అప్డేట్స్ అనేది తీసుకోండి. ఇది మామూలు ప్లాట్ఫామ్ అయితే కాదు ఫ్రెండ్స్, ఇది మనం ఎన్నో జన్మల పుణ్య ఫలం అని అనుకోవచ్చు. ఈ యొక్క ప్లాట్ఫామ్ అనేది మనకు ఒక అక్షయ పాత్ర అనుకోవచ్చు. ఎందుకంటే అక్షయ పాత్ర మనకు ఏది కావాలంటే అది ఇస్తుంది. అలాగే ఈ యొక్క ఆన్పాసివ్లో ఎవరైతే ఫౌండర్ ఉన్నారో వాళ్ళందరికీ ఏది కావాలంటే అది వాళ్ళు చేసుకునే అవకాశం ఇందులో మాత్రమే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మంచి వేలో వెళ్ళండి. మనమే కాదు, ప్రతి ఒక్క అంటే జనాభా ప్రతి ఒక్కరికి ఒక మానవతా విలువలతోటి కూడుకున్నటువంటి ప్లాట్ఫామ్ కాబట్టి ప్రతి ఒక్కరూ ఎదగాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్లాట్ఫామ్ను తీసుకొచ్చారు. చాలా కంపెనీస్ ఉంటాయి, ఏ కంపెనీ అయినా తనకు తానే ఎదగాలని అనుకుంటారు తప్ప పబ్లిక్ని పట్టించుకునే వాళ్ళు చాలా తక్కువ. కాబట్టి ఈ యొక్క కంపెనీ ప్రతి ఒక్క వ్యక్తికి వాళ్ళ, ఎందుకంటే ఎంతమంది వ్యక్తులు ఎన్నో బిజినెస్లు చేసి ఫెయిల్ అయ్యారు, ఎన్నో రకాలుగా కంపెనీస్ పెట్టి ఫెయిల్ అయ్యారు. ఇలా అయ్యారు కనుకనే ఇందులో ఫెయిల్యూర్ అనేది లేకుండా ఈ యొక్క కంపెనీ తీసుకొచ్చిన ప్లాట్ఫామ్. కాబట్టి ఇందులో ప్రతి ఒక్క ఇంటర్నెట్ యూజర్ ఇందులోకి రావచ్చు. కాబట్టి ఇది చాలా చాలా ఒక గొప్ప ప్లాట్ఫామ్ అని చెప్పొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ మంచి వేలో, ఎందుకంటే ONPASSIVE ఫౌండర్ అంటే మామూలు వ్యక్తి కాదు, ఒక ఓపిక సహనం ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే ONPASSIVE ఫౌండర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే 2018 నుండి మన కంపెనీ స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు 6 ఏళ్ళు అంటే ఓపిక పట్టిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు, ఏ కంపెనీలో కూడా ఉండరు. కానీ ఈ యొక్క ONPASSIVE కంపెనీలో మాత్రం 6 సంవత్సరాల నుండి ఓపిక సహనం అనేటి ప్రతి ఒక్క ఫౌండర్కు ఉంది. కాబట్టి మీరు ఆల్రెడీ విన్ అయిపోయారు, డన్ డీల్. కాబట్టి ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండండి. మీకు వీలైతే ఒకరికి సహాయం చేయండి, అంతేకాని ఇంకా వేరే విధంగా మనకు వాళ్ళ మీద కక్షలు అట్లాంటివి అనేటివి ఉండాల్సిన అవసరం లేదు.
మనకు ఇదివరకు ఎవరైతే ఎంతోమంది చిత్కారాలు, చీచీలు ఎన్నో పడ్డాము, కానీ వాళ్ళను మనం కోపంతో అసహించుకోవాల్సిన అవసరం లేదు. ప్రేమతోటి వాళ్ళను కూడా ఒక అఫిలియేటర్గా తీసుకొచ్చి వాళ్ళ జీవితాలను కూడా బాగుపరిచే విధంగా మనం నడుచుకుందాము. వాళ్ళ దృష్టిలో అబ్బా ఫౌండర్ అంటే ఎంత మంచి వ్యక్తి అనే పేరు అనేది తెచ్చుకుందాము. ప్రపంచంలోనే ఒక నంబర్ 1 స్థానాన్ని మన ONPASSIVE కంపెనీని తీసుకువెళ్దాం. Thank you friends. ప్రతి ఒక్కరూ we are in it to win it, everyone in it to win it. Thank you, thank you very much, thank you so much.